హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు ఇక్కడ చూపించే ఐటెం ఏంటంటే ఆమ్లా హెయిర్ ఆయిల్ అండి. అంటే ఇందులో ఉసిరికాయలే కాక ఇంకా చాలా ఐటమ్స్ను ఈ ఆయిల్లో యాడ్ చేసి ఈ ఆయిల్ రెడీ చేశానండి. అవి మెంతులు, కరివేపాకు, గోరింటాకు, గుంటగలగరాకు, సో ఇట ఈ ఐటమ్స్ అన్నీ యాడ్ చేశానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. ఇక్కడ చూస్తున్నారా, ఇవి ఔషాలండి. ఈ ఔషాల అనేది మన హెయిర్ గ్రోతింగ్కి చాలా యూజ్ అవుతాయండి. ఇది వచ్చేసి గోరింటాకు అండి. గోరింటాకు కొద్దిగా డ్రై అయిందండి, పర్వాలేదు. ఇవి మందారం పూలండి. ఇంకా ఇది వచ్చేసి కరివేపాకు అండి. ఇంకా ఇది వచ్చేసి ఉల్లిపాయ పొట్టు అండి. ఇంక ఇది వచ్చేసి ఆనియన్ పొట్టు అండి. ఇంకా ఇది వచ్చేసి మందారపు ఆకండి. ఇది వేపాకు. ఇంకా ఇది వచ్చేసి గుంటగలగరాకు, ఇంగ్లీష్లో భృంగరాజు అంటారండి. ఇదైతే హెయిర్కి అయితే ఈ గుంటగలగరాకు అయితే హెయిర్ బ్లాక్ అవుతుందండి. ఇది వచ్చేసి అలోవెరా అండి. మన హెయిర్ అయితే అలోవెరా సిల్కీగా అవుతుందండి. ఇంకా ఇది వచ్చేసి ఆమ్లాస్ ఉసిరికాయలు అండ్ మెంతులండి. ఈ టూ ఐటమ్స్ను వన్ డే బిఫోర్ ఆ వాటర్లో నానబెట్టి తీసుకున్నానండి. ఇంకా ఈ ఇక్కడ వచ్చేసి ఇది కోకోనట్ ఆయిల్ అండి. ఈ కోకోనట్ ఆయిల్ అయితే ఇంట్లో ఉన్న కోకోనట్స్ కొబ్బరిలన్నిటినీ కలెక్ట్ చేసుకొని గిర్నీలో గిర్నీకి గిర్నీలో ఆయిల్ చేయించి తీసుకున్నానండి ఈ ఆయిల్. సో ఈ ఇంగ్రీడియంట్స్తో ఈ ఆమ్లా హెయిర్ ఆయిల్ అనేది ప్రిపేర్ చేశానండి. సో మీరు కూడా ఇంట్లో ఉండే ఐటమ్సే అండి ఇవన్నీ, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్ వెలిగించి కడాయి, ఉక్కు కడాయి పెట్టేసుకొని ఆయిల్ని వేసేస్తున్నానండి. ఉక్కు కడాయి కంపల్సరీ అండి. ఉక్కు కడాయిలో అయితే మనకు చాలా రిజల్ట్ సూపర్ ఉంటుందండి. ఆయిల్ వేడెక్కలోపు ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి. నేను ఇక్కడ నానబెట్టి తీసుకున్న ఉసిరికాయ అండ్ మెంతులు ఇవన్నీ మీకు చూపించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ మిక్సీలో మిక్సీకి పట్టేస్తున్నానండి. అయితే ఇందులో జస్ట్ కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేయాలండి. వాటర్ యాడ్ చేసే వీడియో జస్ట్ మిస్ అయింది. కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీ చేసుకోవాలండి. సో ఇలా మిక్సీ పట్టేస్తున్నానండి. మీకు చూపించిన ఐటమ్స్తో అన్నిటితో మిక్సీ చేసేసి తీసుకుంటానండి. చూసారా, మిక్సీ చేయంగా ఇలా వచ్చిందండి ఇది. ఇంకా తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ పెట్టేశానండి. చూసారా, ఈ ఆయిల్ అనేది బాగా వేడెక్కిపోయింది. సో అందుకని గ్యాస్ గ్యాస్ను ఆఫ్ చేసేసి స్లోగా మిక్సీకి వేసిన ఐటమ్స్ అన్నీ ఇందులో వేసేసుకుంటున్నానండి, ఆయిల్లో వేసేసుకుంటున్నా. మళ్ళీ తర్వాత గ్యాస్ అనేది వెలిగించానండి. చూస్తా చూశారు కదా, సో అదండి, ఎందుకంటే ఆయిల్ బాగా మరుగుతుంటుంది కదండి. సో అందుకని గ్యాస్ ఆఫ్ చేశానండి. తర్వాత మనం మిక్సీకి వేసిన ఐటమ్ ఈ ఆయిల్లో బాగా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అది మాడిపోయే అవకాశం ఉందండి. సో కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత లాస్ట్కి ఈ ఆయిల్ అనేది బ్లాక్ కలర్లో వచ్చేస్తుందండి. అయితే ఈ ఆయిల్ మరిగిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఒక టూ అవర్స్ ఇదే బా ఇదే ఇదే కడాయిలో అలాగే పెట్టేసేయాలండి. ఈ ఉక్కు కడాయిలో అలాగే ఒక టూ అవర్స్ పెట్టేసిన తర్వాత మనం ఈ ఆయిల్ని వేరే బాటిల్లోకి స్టోర్ చేసుకోవాలండి. సో చూశారు కదా ఎలా వచ్చేసింది. సో ఇంకా ఇప్పుడు మనం మిక్సీకి వేసిన ఐటమ్ అంతా ఆయిల్ ఉంది కదండి, ఆ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఫిల్టర్ చేశానండి. ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన ఆయిలే ఇదండి. చూశారు కదా, టూ అవర్స్ నేను అదే కడాయిలో అలాగే పెట్టేసి తర్వాత ఫిల్టర్ చేశాను. ఆ తర్వాత ఆయిల్ అనేది మనకు ఈ కలర్లో వచ్చిందండి, టోటల్ బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఆ తర్వాత ఇంకొక బాటిల్లో మనం స్టోర్ చేసి స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవాలండి. సో ఈ ఆయిల్ని అయితే మన హెయిర్కి వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేయాలండి. అయితే మనం నైట్ టైం కూడా అప్లై చేసుకోవచ్చండి. లేదంటే మనం వన్ అవర్ ఈ ఆయిల్ అప్లై చేసుకున్న వన్ అవర్ తర్వాత అయినా మనం హెడ్ బాత్ చేసుకోవచ్చండి, అలా అయినా చేసుకోవచ్చు. సో ఈ ఆయిల్ మన హెయిర్కి అయితే మీరే రిజల్ట్ అనేది సూపర్ సూపర్ ఉందండి. అసలు చాలా రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి ఈ ఆయిల్లో. మీరు కూడా ట్రై చేయండి. సో అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please subscribe our channel, please like, share, comment and subscribe. Thank you so much. Thank you to all. Amla hair oil. Bye bye.